నమస్కారం, DEITV ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ దయాకర్. ఈ రోజు మనం మధ్యప్రదేశ్లోని సేహోర్లో జరిగిన ఒక వివాదాస్పద సంఘటన గురించి చర్చించుకుందాం. మత మార్పిడి ఆరోపణలతో అరెస్టైన పాస్టర్ జబ్బార్ ఖాన్ ఇంటి కూల్చివేతకు సంబంధించిన తాజా వివరాలు ఇప్పుడు మన ముందున్నాయి. గత సోమవారం సెప్టెంబర్ 15, 2025న కూల్చివేయబడింది. స్థానిక మునిసిపల్ అధికారులు ఈ ఇంటిని అనధికార నిర్మాణంగా పేర్కొంటూ బుల్డోజర్లతో కూల్చివేత చర్యకు దిగారు. ఈ చర్య మద్యప్రదేశ్ మత స్వేచ్ఛా చట్టం-2021 కింద వచ్చిన ఆరోపణలకు ప్రతిస్పందనగా జరిగిందని చెబుతున్నారు. ఈ సంఘటనను బుల్డోజర్ జస్టిస్గా విమర్శిస్తున్నారు. అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి ఆస్తులను కోర్టు విచారణ లేకుండా త్వరగా కూల్చివేయడం. మానవ హక్కుల కార్యకర్తలు ఇది మైనారిటీలైన ముస్లింలు, క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కూల్చివేతకు దారితీసిన సంఘటనలు. ఆగస్టు 18, 2025న పోలీసులు మరియు హిందుత్వ సంస్థలైన విశ్వ హిందూ పరిషత్, బజ్రంగ్ దళ్ సభ్యులు పాస్టర్ జబ్బార్ ఇంటిపై దాడి చేశారు. ఆ సమయంలో ఇంట్లో ప్రార్థనా సమావేశం జరుగుతోంది. పాస్టర్ జబ్బార్, ఆయన భార్య తాహిరా ఖాన్ను అరెస్టు చేశారు. వారి ఇంట్లో బైబిళ్లు, ఇతర క్రైస్తవ పుస్తకాలు లభించాయి. అయితే సేహోర్ పోలీసు అధికారి బలవంతపు మత మార్పిడులకు ఆధారాలు లేవని స్పష్టం చేశారు. కానీ బజ్రంగ్ దళ్ మాత్రం సోషల్ మీడియాలో మతమార్పిడి ర్యాకెట్ అంటూ ప్రచారం చేసింది. అరెస్టు జరిగిన రోజే, అంటే ఆగస్టు 18న మునిసిపల్ అధికారులు కుటుంబానికి 24 గంటల్లోగా ఆస్తి పత్రాలు సమర్పించాలని నోటీసు ఇచ్చారు. పాస్టర్ కుమారుడు ఇమ్రోజ్ ఖాన్ గడువును పెంచమని అడిగినా అధికారులు నిరాకరించారు. ఆ తరువాత సెప్టెంబర్ 9న మళ్లీ నోటీసు ఇచ్చి 3 రోజుల్లోగా ఇంటిని వారే కూల్చివేయాలని ఆదేశించారు.
सीहोर नगर में 2 दिन पहले धर्मांतरण का मामला सामने आया था, जिसमें एक मकान में कुछ लोगों को ईसाई धर्म की जानकारी दी जा रही थी।
కూల్చివేతకు కారణం మతమార్పిడి కార్యకలాపాలుగా పేర్కొన్నారు.
इस मामले में कोतवाली पुलिस ने 2 लोगों के खिलाफ FIR कर ली है और यहाँ इस मामले में शामिल पुलिसकर्मी को सस्पेंड किया जा चुका है।
చివరగా సెప్టెంబర్ 15న ఇంటిలోని ఒక భాగాన్ని కూల్చివేశారు. ఈ కూల్చివేత తరువాత బజ్రంగ్ దళ్ తమ సోషల్ మీడియాలో బుల్డోజర్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ వీడియోలు పోస్ట్ చేసింది.
लेकिन अब नगर पालिका ने आरोपी के मकान पर नोटिस चस्पा कर दिया है, जिसमें कहा गया है कि 24 घंटे के अंदर भवन निर्माण की अनुमति नगर पालिका कार्यालय में प्रस्तुत की जाए।
ఈ ఘటనతో ఇప్పటికే కుటుంబం ఇల్లు లేకుండా వీధిన పడింది. పాస్టర్ జబ్బార్ మరియు ఆయన భార్య తాహిరా ఇప్పటికీ పోలీసు కస్టడీలో ఉన్నారు. కోర్టు విచారణలపై ఇంకా స్పష్టత రాలేదు.
उल्लेखनीय है कि ये मामला सीहोर नगर में काफी चर्चित रहा था और इस मामले में पुलिस ने एक दिन बाद 2 लोगों पर FIR भी दर्ज कर दी थी।
ఈ బుల్డోజర్ చర్యలు మద్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి బీజేపీ పాలిత రాష్ట్రాలలో సాధారణంగా మారుతున్నాయి. మానవ హక్కుల సంస్థలు ఇలాంటి చర్యలు చట్టానికి విరుద్ధమని, మైనారిటీల హక్కులను కాలరాస్తున్నాయని తీవ్రంగా ఖండిస్తున్నాయి. మరిన్ని వివరాలు తెలిసిన వెంటనే మేము మీకు తెలియజేస్తాం. DEITV చూస్తూనే ఉండండి. నమస్కారం.
भैया ए हटो वहां से, हटो हटो यहाँ से, हटिए वहां से, हटिए वहां से।